నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలన్నా, అభివృద్ధి చేపట్టాలన్నా ఎమ్మెల్యేలు నిరంతరం ఆ నియోజకవర్గ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూనే ఉండాలి. అంతేకాకుండా సీఎం, మంత్రులను కలిసి అసెంబ్లీ పరిధిలో ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పరిష్కరించాలని, వారు పడే కష్టాలను నివేదికల రూపేణా వారిని కలిసి ప్రస్తావించడంతో సమస్యలు పరిష్కారమవుతాయని నిరూపిస్తున్నారు శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష. ఆమె తండ్రి గౌతు శ్యామ్ సుందర్ శివాజీ ఆఫ్షోర్ ప్రాజెక్టుకు నిధులు కేటాయించాలని అధికారంలో ఉండేటప్పుడు గెడ్డం దీక్ష చేసి నిధులు మంజూరు వరకు పోరాడిన చరిత్ర ఆయనకు మిగిలింది. సాధించిన తరువాత తిరుపతి వెంకన్న సన్నిధికి వెళ్లి గెడ్డం తీయించుకున్న విషయం అందరికీ తెలిసింది. ఆయన తనయురాలు పలాస ఎమ్మెల్యే శివంగి శిరీష ప్రజా సమస్యలపై అసెంబ్లీ, జెడ్పీ, డిఆర్సీ సమావేశాల్లో ప్రశ్నించి ప్రజా అవసరాలను సాధించడంలో తనదైన మార్కును పొందుతున్నారు. ఎమ్మెల్యే అయిన వెంటనే వంశధార నీటిని శివారు ప్రాంతమైన వజ్రపు కొత్తూరు మండలానికి తీసుకెళ్లి స్వాతంత్ర సమరయోధుడు గౌతు లచ్చన్న మనవరాలని నిరూపించుకున్నారని రైతుల నుంచి ప్రశంసలు అందుకున్నారు. అక్కడ నుంచి ఆమె నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులు పెట్టిస్తుందని ప్రజలు ఫిదా అవుతున్నారు. కిడ్నీ ఆసుపత్రి నిర్మించినా వైద్యం చేసేందుకు డాక్టర్లు లేరు, పరీక్షించేందుకు పరికరాలు లేవని గుర్తించి సీఎం లోకేష్ దృష్టికి తీసుకువెళ్లడంతో కిడ్నీ రీసెర్చ్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి ప్రభుత్వం 9 కోట్ల 21 లక్షలు కోట్లు మంజూరు చేసింది. యంత్రాలు, పరికరాల కొనుగోలుకు ఈ నిధులు కేటాయిస్తున్నట్లు వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఇన్ఛార్జి కార్యదర్శి జి వీరపాండియన్ తాజాగా ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ నిధులతో కిడ్నీ రీసెర్చ్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి దోహదపడుతుందని ఉద్దానం వాసులు ఆనందిస్తున్నారు. పలాస ప్రాంతంలోని ప్రజలకు వైద్య సేవలు మెరుగుపడతాయని పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష అంటున్నారు. పలాస కిడ్నీ రీసెర్చ్ సూపర్ స్పెషాలిటీ నిధులు మంజూరు చేసిన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, బీజేపీ ముఖ్య నాయకులకు శిరీష కృతజ్ఞతలు తెలిపారు. ప్రజలు మాత్రం ఆమె
మాకై కదిలొచ్చావమ్మా. జై బోలో మా శిరీషమ్మ, జన బంధువు నీవమ్మా, కలలన్నీ నెరవేర్చగ మాకై కదిలొచ్చావమ్మా. ఆపద అంటే అరక్షణంలో అమ్మ.